Hello friends, welcome to my channel. Today మనం T S P S C group two అలాగే గ్రూప్ త్రీ ఎగ్జామ్లో SI కానిస్టేబుల్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉపయోగపడే విధంగా తెలంగాణ జాగ్రఫీ నుంచి తెలంగాణ అడవులు అనే చాప్టర్ నుండి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని చూద్దాం. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇందులో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఇందులో నుండి కంపల్సరీ ఎగ్జామ్లో క్వశ్చన్స్ వస్తాయి. ఫస్ట్ తెలంగాణ అడవులు. తెలంగాణలో అనార్ద్ర ఆకురాల్చు అడవులు అధికంగా విస్తరించి ఉన్నాయి. ఇది తెలంగాణలో ఏ రకమైన అడవులు ఉన్నాయి అని క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. అనార్ద్ర ఆకురాల్చు అడవులు. అలాగే డెబ్బై ఐదు నుంచి వంద సెంటీమీటర్ల కంటే తక్కువ వర్షపాతం కలిగిన ప్రాంతంలో పెరిగే అరణ్యాలను అనార్ద్ర ఆకురాల్చు అడవులు అంటారు. నెక్స్ట్ యాభై సెంటీమీటర్ల కంటే తక్కువ వర్షపాతంలో పెరిగే అరణ్యాలను చిట్టడవులు అంటారు. చిట్టడవులు అంటే ఏమిటి అని క్వశ్చన్ అడిగితే యాభై సెంటీమీటర్ల కంటే తక్కువ వర్షపాతంలో పెరిగే అడవులు. అలాగే నెక్స్ట్ తెలంగాణ ప్రాంతంలో స్థానికంగా విస్తరించిన గడ్డి భూములను కంచాస్ అంటాము, కంచాస్ అని పిలుస్తారు. అదేవిధంగా జాతీయ అటవీ విధానం నైన్టీన్ ఫిఫ్టీ టూ ప్రకారం దేశంలో ముప్పై మూడు శాతం కంటే ఎక్కువ అడవులు ఖచ్చితంగా ఉండాలి. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలి సామాజిక అడవుల చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి రెండు వేల రెండులో జీవ వైవిధ్య చట్టం చేశారు. జీవ వైవిధ్య చట్టం ఏ సంవత్సరంలో చేయబడింది అని క్వశ్చన్ అడిగితే two thousand two. Two thousand ఫోర్టీన్లో తెలంగాణ రాష్ట్ర జీవ వైవిధ్య బోర్డు ఏర్పడింది. మన తెలంగాణకి సపరేట్గా టూ థౌజండ్ ఫోర్టీన్లో జీవ వైవిధ్య బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే టేకు చెట్టుని ప్రాక్ దేశపు రాజవృక్షంగా టేకు చెట్టుని పిలుస్తారు. నిర్మల్ కొయ్య బొమ్మలు ఇవి వీటికి G I tag two thousand eight నైన్లో జిఐ ట్యాగ్ వచ్చింది. వీటికి వీటిని తయారు చేయడానికి ఉపయోగించే కలప వచ్చేసి పునికి. నెక్స్ట్ పోలీసులు లాఠీలు పోలీసుల లాఠీలు తయారు చేయడానికి ఉపయోగించే కలప మగ వెదురు. నెక్స్ట్ టెంటు టెంట్లకు ఉపయోగించే టెంటు కర్రల తయారీకి ఉపయోగించే కలప కాజురైనా. అలాగే బీడీల తయారీకి తునిక తెండు ఆకులను ఉపయోగిస్తారు. National board for wild life చైర్మన్గా ప్రధానమంత్రి వ్యవహరిస్తారు. అలాగే తెలంగాణ రాష్ట్ర పక్షి పాలపిట్ట. ప్రతి సంవత్సరం జూలైలో వన మహోత్సవం నిర్వహిస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వన మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అంతకంటే ముందు ఈ వన మహోత్సవానికి తెలంగాణకు హరితహారం అనే పేరుతో పిలిచేవారు. అలాగే మెగా డైవర్సిటీ దేశాల్లో భారతదేశం అనేది ఎనిమిదో స్థానంలో నిలి ఉంది. నెక్స్ట్ ప్రపంచంలో మొదటి జాతీయ పార్కుగా ఎల్లో స్టోన్ జాతీయ పార్కును పిలుస్తారు. అలాగే next point N S F R N S F R two thousand twenty one ప్రకారం తెలంగాణ అటవీ విస్తీర్ణం twenty one point two one four చదరపు కిలోమీటర్లు ఉంది. అలాగే N S F R two thousand twenty one ప్రకారం తెలంగాణ రాష్ట్ర విస్తీర్ణంలో అటవీ విస్తీర్ణం పద్దెనిమిది పాయింట్ తొమ్మిది మూడు శాతం. అలాగే తెలంగాణలో అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగిన జిల్లా కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం. అలాగే అత్యల్ప అటవీ విస్తీర్ణం కలిగిన జిల్లా వచ్చేసి హైదరాబాదు. ఇవి టూ కూడా చాలా ఇంపార్టెంట్. అత్యధిక అటవీ విస్తీర్ణం అలాగే అత్యల్ప అటవీ విస్తీర్ణం. అలాగే వీటితో పాటు అత్యల్ప అటవీ శాతం కలిగిన జిల్లా వచ్చేసి కరీంనగర్, అధిక అటవీ శాతం కలిగిన జిల్లా వచ్చేసి ములుగు. శాతం పరంగానైతే అధికంగా ములుగుకు ఉంది, అత్యల్పంగా అయితే కరీంనగర్లో ఉంది. నార్మల్గా విస్తీర్ణం పరంగా చూస్తే కొత్తగూడెం అధికంగా ఉంది, హైదరాబాద్ వచ్చేసి అత్యల్పంగా అటవీ విస్తీర్ణం కలిగి ఉంది. నెక్స్ట్ వచ్చేసి దేశంలో అత్యధిక విస్తీర్ణంలో అడవులను కలిగిన రాష్ట్రం వచ్చేసి మధ్యప్రదేశ్. అలాగే తెలంగాణ ఫారెస్ట్ అకాడమీ దూలపల్లిలో ఉంది. N S F N S F R two thousand twenty one ప్రకారం తెలంగాణలో దట్టమైన అడవుల విస్తీర్ణం వచ్చేసి పదహారు వందల ఇరవై నాలుగు చదరపు కిలోమీటర్లు. అలాగే N S F R N S F R twenty twenty one ప్రకారం తెలంగాణలో మోస్తారు దట్టమైన అడవుల విస్తీర్ణం వచ్చేసి తొమ్మిది తొమ్మిది వేల నూట పంతొమ్మిది చదరపు కిలోమీటర్లు. అలాగే
I S F R.
Twenty twenty one ప్రకారం తెలంగాణ అటవీ విస్తీర్ణంలో పొదల పొదల విస్తీర్ణం వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల పదకొండు చదరపు కిలోమీటర్లు. N S F R twenty twenty one ప్రకారం Telangana open forest open forest విస్తీర్ణం వచ్చేసి పదివేల నాలుగు వందల డెబ్బై ఒకటి చదరపు కిలోమీటర్లు. అలాగే రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఒకటి నాటికి తెలంగాణలో పెరిగిన అటవీ విస్తీర్ణం ఆరు వందల ముప్పై రెండు చదరపు కిలోమీటర్లు. Next N S F R twenty twenty one ప్రకారం తెలంగాణలో చెట్ల విస్తీర్ణం వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది చదరపు కిలోమీటర్లు. అలాగే రాష్ట్రంలో ప్రాంతీయ అటవీ పరిశోధన కేంద్రం ములుగులో ఉంది. ప్రాంతీయ అటవీ పరిశోధన కేంద్రం ఎక్కడ ఉంది అంటే ములుగు. నెక్స్ట్ రాష్ట్రంలో గుర్తించిన మొదటి జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశం అమీన్పూర్ చెరువు.
నెక్స్ట్, తెలంగాణ రాష్ట్ర పక్షు పక్షుల స్వర్గంగా పిలిచే జలాశయం ఏది? అమీన్పూర్ చెరువు. నెక్స్ట్, కొత్తగూడెం ప్రాంతంలో అత్యంత దట్టమైన అడవులు ఉన్నాయి. ఇవి ఫ్రెండ్స్ టుడే తెలంగాణ జాగ్రఫీ నుండి అడవులు అనే టాపిక్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.